Simplicity, cuteness, non stop కిచిరి పిచిరి కిచిరి పిచిరి, యాటిట్యూడ్. ఇచ్చేసావా? ఇచ్చేసిన. ఇంకొంచెం వెయ్యి. మల్టీ టాస్కింగ్, ఎయిడ్స్ సాధించడం, జెలసీ, లాజిక్. ఇచ్చేసావా? ఆ, ఇంకేయాలా? లాజిక్ తీసే తీసే తీసే. Over thinking, over thinking, over thinking, over thinking, over thinking, over thinking, over thinking. ఇంకేమైనా ఉంటే తొందరగా చెప్పు. Emotional blackmail. అరే నేను అది ఎట్లా మర్చిపోయినా. షట్ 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 వెయ్యి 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 వెయ్యి. మెమొరీ, అది ఓన్లీ ఆర్గ్యుమెంట్స్ కోసమే. ఆరు సంవత్సరాల కింద మాట్లాడిన మాటలు గుర్తుపెట్టుకొని మరి గొడవ పడాలి కదా. హైపోథాటికల్ సిచ్యువేషన్, అది ఎందుకు? ఆల్తూ పాల్తూ ఏదైనా సిచ్యువేషన్ని వాళ్ళు ఇచ్చి వాళ్ళు ఊహించుకొని మరి కోపానికి రావాలి కదా. రెగ్యులర్గా ఒక పేటెంట్ డైలాగ్ ఏంటో చెప్పండి సార్. నువ్వు నన్ను ఈ జీవితంలో అర్థం చేసుకో.